కూటమి ప్రభుత్వంలో విద్య వైద్యానికి అధిక ప్రాధాన్యత ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కూటమి ప్రభుత్వంలో విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఎంసీ పూర్వ విద్యార్థుల సహకారంతో నిర్మిస్తున్న మాతా శిశు నూతన భవన నిర్మాణంతో పాటు పలు విభాగాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు విభాగం త్వరలోనే అందుబాటులో రానున్నదని రామ్కోసా కోఆర్డినేటర్ డాక్టర్ లక్ష్మీనారాయణ పరి పరిరక్షణలో బిల్డింగ్ పనులు చేయటం జరుగుతుందని, Rangaraya medical college old students association Rangaraya medical college old students association North America సహకారంతో ముప్పై కోట్ల రూపాయలతో బిల్డింగ్ నిర్మాణానికి చేపట్టడం జరుగుతుందని, గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని చేపట్టలేకపోయారన్నారు. ఒక వెయ్యి ఒక వంద యాభై పడకల ఆసుపత్రి అందుబాటులో ఉన్నప్పటికీ రోగులకు పడకలు సరిపోవటం లేదని, నూతన బిల్డింగ్ అందుబాటులోకి వస్తే ఐదు వందల పడకలు గర్భిణీ చిన్నారులకు అందుబాటులోకి వస్తాయని ఆయన తెలిపారు. ఆసుపత్రి అభివృద్ధికి దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Venkatrao, doctor Lavanyakumari, Ramkhana, Ramkosa సభ్యులు doctor Chitla Kiran Kumar, doctor Teju Krishna, doctor Aruna Aditya, doctor Anand.
Request చేసుకుంటున్నాను. ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిలో ఉంది, మీకు తెలుసు. రాష్ట్రం అన్ని విధాలా నష్టపోయింది, మీకు తెలుసు. ఇటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇలాంటి ఆగిపోయిన కానీ ఇంకోటి ఏదైనా ఉంటే మీ అందరి సహకారం ఇన్వాల్వ్మెంట్తో ఈరోజు చిన్న కొన్ని గ్రామాలు దత్తత తీసుకుంటున్నారు మీరు. నేను చూశాను కొన్ని గ్రామాలు, పల్లెటూర్లన్నీ కూడా అమెరికా దేశాల్లో ఉండి ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వేరే దేశాలు ఉన్న వాళ్ళు గ్రామాలు దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అమెరికాలో ఉండి ఈ హాస్పిటల్ ఇంత డెవలప్ చేశారు, ఈ ఈ బ్లాక్ని డెవలప్ చేశారు. ఆ విధంగానే ఇంకా ఎవరన్నా ఉంటే మీ సహాయ సహకారాలు పూర్తిగా అందించి, ఇక్కడే కాదు, కాకినాడ ఒకటే కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నప్పుడు కూడా ఇలాంటి ఆగిపోయిన ఏదైనా ఉంటే మీరు సహకారం అందించి ఈ రాష్ట్రం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మీ ద్వారా పిలుపునిస్తున్నాను.